వీరపనేనిగూడెం పారిశ్రామిక క్లస్టర్తో 250 కోట్ల రూపాయల పెట్టుబడులు రానున్నాయి. యంత్రాలకు అవసరమయ్యే బోల్టుల నుంచి రక్షణ, ఏరోస్పేస్ రంగాలకు అవసరమైన ఇంజన్లు, సమాచార పరికరాలను ఈ యూనిట్లు ఉత్పత్తి చేయనున్నాయి. మొత్తం 75 ఎంఎస్ఎంఈ పరిశ్రమలు విద్యుత్ ఉపకరణాలు, రెసిస్టర్లు, కండక్టర్ల లాంటి ఉత్పత్తులు తయారు చేయనున్నాయి. రక్షణ, ఏరోస్పేస్కు చెందినవి 40, ఎలక్ట్రానిక్ 10, ప్లాస్టిక్ 6 యూనిట్ల చొప్పున ఏర్పాటవుతున్నాయి. మరిన్ని అనుబంధ సంస్థలు ఇక్కడికి వచ్చే అవకాశముందని పారిశ్రామికవేత్తలు అభిప్రాయపడుతున్నారు.
ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎన్ని యూనిట్లు రావడానికి కారణం ఏంటంటారు? ప్రస్తుతానికి ఎన్ని యూనిట్లు ఇక్కడికి వస్తున్నాయి?
బేసికల్గా ఇక్కడికి 75 యూనిట్స్ వస్తున్నాయండి. ఇక్కడికి రావటానికి మెయిన్ కారణం ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్ట్ అంతా కూడా మన ఆంధ్ర ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళే. ఈ చుట్టుపక్కల గుంటూరు, కృష్ణా డిస్ట్రిక్ట్, మేబీ ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యి కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసుకొని బిజినెస్ చేసేవాళ్ళం. సో ఈ ఆంధ్ర స్టేట్ డివైడ్ అయిన తర్వాత మేము అందరం ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి ఒక గ్రూప్ వెళ్ళి సీఎం గారిని కలవటం జరిగింది. ఆయన ఇక్కడ మాకు సైట్ అలాట్ చేశారు. తర్వాత మేము ప్రోత్సాహం ఇవ్వటం వలన ఇక్కడికి వచ్చి మేము యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు బేసికల్గా ఈ యూనిట్స్ అన్నీ కూడా defence related equipment manufacturing units. ఇవన్నీ కూడా precision components, very latest technology వాడి మేము we are manufacturing the systems. అంటే ఒక్కొక్క కంపెనీ తరపు నుంచి 30 నుంచి 40 మంది పిల్లల దాకా మేము రిక్రూట్మెంట్ తీసుకుంటాం. సో వాళ్ళంతా కూడా బేసికల్ ఐటీఐ, డిప్లొమా ఇంజనీర్స్, వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఏ విధమైన సహకారం ప్రభుత్వం నుంచి కావాల్సి వస్తుంది?
బేసికల్గా I'm from Andhra అండి. So I naturally prefer to come to Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఇష్టపడతాను, ఎందుకంటే బేసికల్గా మేము ఆంధ్రలో. తర్వాత ఈ కాంపోనెంట్స్ అని మేము చేసే డిఫెన్స్కి ప్లస్ ఆంధ్రప్రదేశ్ గ్రోత్ కూడా, ఫైనాన్షియల్ గ్రోత్ కూడా కొంత ఉపయోగపడతాం మేము. These are all import substitution items and connect defence. All 75 members are already established people. So మేము రావటం వల్ల ఇండస్ట్రీ తొందరగా ఎస్టాబ్లిష్ చేయడానికి వీలవుతుంది, మ్యాన్ పవర్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడానికి ఈజీ అవుతుంది అనమాట. న్యాచురల్గా మేము వస్తే జరిగేది అదే కదా. When you establish industry, స్థానిక యువతకే డెఫినెట్గా జాబ్స్ దొరుకుతాయి. ఇక్కడి నుంచి జాబ్స్ అలాట్ చేస్తాం మేము న్యాచురల్గా.
ఏవైతే ఉన్న గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్పాండ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇదివరకు గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఇంపోర్ట్ ఎక్కువ చేసుకున్నారు. ఇప్పుడు ఓన్గా R&D చేసి ఎక్స్పాన్షన్ చేసి ఎంప్లాయ్మెంట్ అనేది ఒకే చోట కాకుండా they are diversifying అనమాట. So in that point of view ఇలా ఒక ఆపర్చునిటీ దొరకటము, అందరూ ఇలా చేయటం అనేది it's a good ఒక ఇన్వెస్టర్స్ ఎన్వైర్న్మెంట్ ఉంది ఇక్కడ అంతా కూడా, ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇన్వెస్టర్స్ ఎన్వైర్న్మెంట్. ఇప్పుడు మీకు చుట్టుపక్కల కనిపించేదంతా కూడా medium, small and micro industries. వాళ్ళకి ఒక గవర్నమెంట్ నుంచి అప్రోచ్ అయ్యి పాలసీస్ అవన్నీ అవ్వటం అంత ఈజీ.